Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డారా, ప్రతిదినం వస్తున్న వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినం వస్తున్న వాగ్దానాలు చూస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నారా? ఆత్మికంగా ఎదుగుతూ ఉన్నారా? దైవికంగా స్థిరపరచబడుతూ ఉన్నారా? దేవునిలో ముందు కొనసాగుతూ ఇంకా ఇంకా ఫలాభివృద్ధి పొందుతూ ఆత్మీకంగా ఆధ్యాత్మికంగా దీవెనలు పొందుకుంటూ ఉన్నారా? ఈ దినం దేవుడిస్తున్న బలమైన వాక్యం ఏంటో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి ద్వితీయోపదేశకాండము ముప్పై రెండో అధ్యాయము రెండో వచనం చదువుకుందాం. నా ఉపదేశము వాన వలె కురియును, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకు వలెను, పచ్చిక మీద కురియు వర్షము వలె ఉండును. ఈరోజు దేవుని బిడ్డారా, వాక్యోపదేశము, దేవుని యొక్క ఉపదేశము ఒక పంటకి కానీ ఒక చెట్టుకు కానీ ఏ రీతిగా వర్షమైనా మంచైనా కురిస్తే అది ఏ రీతిగా ఫలిస్తుందో, ఏ రీతిగా మంచి అభివృద్ధిలోనికి వస్తుందో, ఏ రీతిగా తగిన పంట మన చేతికి ఇవ్వగలుగుతుందో, దేవుని ఉపదేశం కూడా ప్రతిదినము కూడా మనల్ని పెంచే విధంగా, ఆత్మీకంగా ఫలించే విధంగా, ఈ భూమి భూమి మీద అన్ని ఆశీర్వాదాలు పొందుకునే విధంగా ఒక దైవిక వాక్కు మనకు ఉపయోగపడుతుందని దేవుడు ఈరోజు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది దేవుని బిడ్డారా, మనుషులు యెహోవా చేత నాటబడిన వృక్షాలు. మనందరం కూడా ఈ భూమి మీద యెహోవా చేత నాటబడిన వృక్షాలమై ఉన్నాం కనుక మనకు ప్రతిదినము కూడా దేవుని వాక్కు, ఉపదేశము, వాగ్దానాలు చాలా అవసరం. అవి మనకెందుకు అవసరం అంటే ఇక్కడ చెప్పబడుతూ ఉంది, ఒక మొక్క మీద మంచు ఎలా ఉంటుందో, ఒక మొక్క పెరుగుతూ ఉన్నప్పుడు వర్షం ఎంత అవసరమో మనకు కూడా ప్రతిదినము దైవిక ఉపదేశములు అవసరం. అందుకనే భక్తులు అంటారు, నీ వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. ఈరోజు దేవుని బిడ్డారా, నీటి కాలువల యోర్న నాటబడిన చెట్టు వలె మనం ఉంటే మన కాలమందు మనం ఆకు వాడక ఫలించు చెట్టు వలె దేవుడు ఆశీర్వదిస్తాడు. కనుక ఈరోజు ప్రతిదినము వాక్యము, ఆరాధన, ప్రార్థనలు, ప్రతిదినము దేవుని సహవాసము, దేవునితో మంచి అనుబంధంలో మనం ఉంటే దేవుడు నిన్ను ఫలింపులోనికి నడిపించబోతున్నాడు. ఫలభరితంగా ఒక ఫ్రూట్ఫుల్ పర్సన్గా నిన్ను మార్చిపోతున్నాడు. ఎప్పుడు అంటే ఆయన ఉపదేశం నువ్వు పొందుకున్నప్పుడు, ఆయన వాగ్దానాలు ప్రతిదినం నీకు వస్తున్నప్పుడు నువ్వు పచ్చగా, అందంగా, అద్భుతంగా, ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను మారుస్తానంటూ ఉండగా వాగ్దానాలు చూడడం, అనేకులకు షేర్ చేయడం, అనేకులను బలపరచడం, దాన్ని స్వీకరించడం, నూరంతలుగా ఫలింపులోనికి నడిపించబడ్డం దైవిక చిత్తం, దేవుని కార్యం. కాబట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇస్తున్న ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. మాకు ఉపదేశం చాలా అవసరమని, నీ ఉపదేశం పొందువారు ఎవరైతే అంగీకరిస్తారో, ద్వార బంధముల యొద్ద ఉంటారో వారు ధన్యులని చెప్పావు. ఎంతమంది వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ, నీవిచ్చు వాక్కు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి పట్ల ఈ వాక్ వచనాలన్నీ నూరంతల ఫలింపులోనికి నడిపించయ్యా. ప్రతిదినము ఎంతమంది ఈ వాగ్దానాల ద్వారా, వాక్యాల ద్వారా, ఆరాధన ద్వారా ఫలింపులోనికి నడిపించబడుతున్నారో వారందరినీ కూడా ఫలభరితంగా మార్చండి, ఆశీర్వాదకరంగా మార్చండి. వారి ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతి పనులు, వృత్తి సమస్తాన్ని దీవించండి. వారి గృహాలు, పొలాలు, స్థలాలు, భూములు అన్ని ఆశీర్వాదకరంగా ఉంచి ప్రతి విషయంలో గొప్ప కార్యం, గర్భఫలం లేని వారికి నూతన క్రియ, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు, చదువు జ్ఞానం లేని వారికి సమృద్ధిగా నీ జ్ఞానం ఇచ్చి బలపరిచి ఈ దినం వాగ్దానం అనేకులకు దీవెనకరంగా, మేలుకరంగా మార్చి ముందు కొనసాగించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Have a blessed day. Amen.